అందరికీ నమస్తే, మీ Life In Gulf Telugu అబ్బాయిని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే ఖత్తర్లో ఉన్న మెడికల్ సెంటర్కి అయితే మా పని మనిషిని తీసుకొచ్చాను. కొత్తగా వచ్చింది ఉగాండా నుంచి. ఉగాండా నుంచి వచ్చే వాళ్ళకి అక్కడ మెడికల్ ఉండదండి మన ఇండియాలో లాగా. ఇదివరకు అయితే మనకి డైరెక్ట్ ఇక్కడికే వచ్చి మెడికల్ అయ్యి చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ప్రాసెసింగ్ అంతా ఎక్కువైపోతుందని చెప్పి ప్రస్తుతానికి కంట్రీకి ఆ కంట్రీకి అవైలబిలిటీ ఉన్న కంట్రీలకి అన్నిటికి మెడికల్ అక్కడే చేస్తున్నారు. అవైలబిలిటీ లేని కంట్రీలకి అయితే ఇక్కడికి తీసుకొస్తున్నారు. డైరెక్ట్ వాళ్ళ టికెట్ ఓకే చేసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మెడికల్ ఉంటుందండి. ఇది మెడికల్ ఏరియా. ఇది ladies section, gents section other side ఉంటుంది. ఇక్కడ ప్రాసెస్ అంతా చాలా బాగుంటుంది. ఇది మొత్తం అన్ని పార్కింగ్ ఏరియాలు ఇవన్నీ. చాలాసేపటి నుంచి పార్కింగ్ కోసం చూస్తున్నాను, దొరకలేదు. సడన్గా ఒక చోట దొరికింది లక్కీగా, అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి చూపిస్తుంటాను చూడండి వీడియోలో. ఇప్పుడు తీసుకెళ్తున్నానండి లోపలికి. చూసారా వాటర్ ఫౌంటైన్. ఇక్కడ ఎండల దెబ్బకి వాటర్ ఫౌంటైన్ కూడా ఓపిక లేక పైకి లేగలేకపోతుంది. ఇది ఏ పూల చెట్టో తెలిస్తే మనకి కామెంట్లో పెట్టండి. నేనైతే నందివర్ధనం అనుకుంటున్నాను. మనకి ఇక్కడ గార్డెన్స్ కానీ ఏవి కానీ కొంచెం అంతా బాగా చూసుకుంటూ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం.
ఇదే అండి అక్కడ తీసుకొచ్చినప్పుడు ప్రస్తుతానికి ఆ సెక్షన్ దగ్గరికి చాలామంది వెయిటింగ్లో ఉన్నారు ఇక్కడ. సర్లే అని చెప్పి తను లోపల పంపించాను. లోపల పంపించిన తర్వాత మనకి కొంచెం ఆకలేస్తుందని చెప్పి ఒక రెస్టారెంట్కి వచ్చానండి, కేరళ వాళ్ళది. అక్కడికి వెళ్ళి దోశ అడిగితే దోశ లేదురా బాబు పూరి ఉందన్నాడు. సర్లే ఏదైతే అదని చెప్పి కడుపులో వేయటానికి పూరి చెప్పాను. తీసుకున్నాను. తీసుకుని అలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయిందండి. నిజంగా అంత టేస్ట్ ఉంటుందని అనుకోలేదు నేను. చాలా బాగుంది నిజంగానే, నాకు చాలా నచ్చింది. ఒకవేళ వీలైతే మీకు ఈ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది అయిన తర్వాత ఒక ఛాయ్ తాగాను, ఛాయ్ కూడా చాలా బాగుంది. ఇంకా మళ్ళీ పార్కింగ్కి వచ్చేసాను. మనకి అది హోటల్ అయితే దీనికి ఆపోజిట్లో ఉంటుంది. మనం ఎదరికెళ్ళి సిగ్నల్గా యూటర్న్ తీసుకుని అవతలకి వెళ్ళాలి. ఖత్తర్లో చూసే వాళ్ళందరూ మనకి కామెంట్లు, లైక్లు, సబ్స్క్రైబ్లు, షేర్లు చేయండి. అలాగే మన ఇండియాలో ఉన్న వాళ్ళందరూ మనకి ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, sign off.